ఈ పక్కన క్యాబిన్ అయితే మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నుజ్జు నుజ్జు అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నుజ్జు నుజ్జు అయిపోయింది. ఆ తర్వాత లోపల డ్రైవర్ సైడ్ అసలు ఏ విధంగా ఉందో చూద్దాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లోపల క్యాబిన్ అయితే ఆ విధంగా ఉందండి. సో మ్యాక్సిమం ఈ క్యాబిన్ అంతా ఈ పక్కన అయితే మొత్తం పోయింది, ఏమీ లేదు. ఈ పక్కన పెద్ద కన్నమే పడిపోయింది. ఇంకోటి ఏంటంటే ఇలా తిరగబడినప్పుడు లోపల జాకీలు, రాడ్లు అవన్నీ ఉంటాయండి. సో వీళ్ళకి అత్యవసరమైనప్పుడు వాడుకోవడానికి అవి ఏమన్నా జారి మనిషి మీద పడితే మాత్రం స్పాట్లో చనిపోతారనమాట. కానీ ఇక్కడ డ్రైవర్ అన్న చాలా సాహసమే చేశాడు నిజంగా. ఆ సాహసం ఏంటనేది నేను మీకు డైరెక్ట్గా డ్రైవర్ అన్నతోనే మాట్లాడి ఆయన మాటల్లోనే మనం తెలుసుకుందాం. ఆ తర్వాత మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ పెట్రోల్ ఆ డీజిల్ ట్యాంక్ అంతా నాశనం అయిపోయింది. అంతేకాదు వెనకాల పార్ట్ కూడా ట్రక్ బ్యాక్ సైడ్ ట్రక్ కూడా మొత్తం నాశనం అయిపోయింది. అంతేకాదు ఇందులో మొత్తం మీకు రైస్ బ్యాగ్స్ ఉన్నాయండి, బాస్మతి రైస్ బ్యాగ్స్. ఇవి ఎలా ఉన్నాయో ఏంటో చూపిస్తాను. లోడ్ అయితే పెద్దగా ఏం అవ్వలేదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ యాంగిల్లో అయితే మరి ఈ విధంగా అయితే కనబడుతుందండి. మొత్తం పైకి చూస్తుంది లారీ తిరగబడిపోయి. ఆ తర్వాత మొత్తం లోపల తీసుకెళ్ళే అయితే మరి రైస్ బ్యాగ్స్ అండి, బాస్మతి రైస్ బ్యాగ్స్. ఇది ఆంధ్రాలో రాజమండ్రి దగ్గర హైవేలో అయితే జరిగిందండి. మనోళ్ళు ఎంత దారుణమైన వాళ్ళు అంటే లారీ తిరగబడిపోగానే ఇందులో నుంచి కొన్ని రైస్ బ్యాగ్స్ బయటపడిపోతే ఆ రైస్ బ్యాగ్స్ అన్నీ దుబ్బుకి వెళ్ళిపోయారంట. పాపం వీళ్ళు లారీ తిరగబడిపోయిన బాధలో ఉన్నారు, లారీ పోయిన బాధలో ఉన్నారు. అంతేకాదు అక్కడ డ్రైవర్ అన్న మీరు చూస్తున్నారు కదా, ఆ డ్రైవర్ అన్న అలాగే పడుకుని ఉన్నాడు, నొప్పులు తట్టుకోలేక పాపం మంచి ఎండలో రోడ్డు మీదే పడుకుని ఉన్నాడు. సో ఈ విధంగా ఉంటుంది వాళ్ళ దగ్గర ఈ విధంగా లూట్ చేయడం అనేది చాలా తప్పండి. అది ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో దయచేసి మనలో ఎవరన్నా ఇలాంటి వాళ్ళు ఉంటే దయచేసి ఇలాంటి పనులు చేయకండి. ఎందుకంటే ఇందాక డ్రైవర్ అన్న చెప్తున్నాడు, లారీ తిరగబడిపోయిన బాధలో మేముంటే వాళ్ళు వచ్చి మా సరుకు అంతా తీసుకెళ్ళిపోయారు, బయటపడిపోయిన సరుకు అంతా, అది మాకు లాసే కదా. ఇప్పుడు ఆల్రెడీ బండి పోయింది, బండికి పెట్టుబడి ఉంటుంది, ఆ సరుకు పోయింది. సో మానికి కూడా ఆ సరుకుకి మరి ఏదో ఒక సమాధానం చెప్పాలి. సో ఆ విధంగా ఉంది. ఇక్కడ ఒక డ్రైవర్ అన్న అయితే పడుకుని ఉన్నాడు, చూస్తున్నారు కదా. ఇక్కడ ఒక అయితే డ్రైవర్ అన్న అయితే పడుకుని ఉన్నాడు, పాపం మండు టెండలో ఇలా పడుకుని ఉన్నాడు. ఫ్రెండ్స్ వీళ్ళందరూ మన కోసమే కష్టపడతారండి. ఒక్క రోజు కానీ ట్రాన్స్పోర్ట్ ఆగితే మనకి వేసుకోవడానికి బట్టలు ఉండవు, తినడానికి తిండి ఉండదు, కట్టుకోవడానికి ఉండడానికి ఇల్లు కూడా ఉండదు. సో డ్రైవర్ అన్నల్ని ఇబ్బంది పెట్టకండి. చూడండి పాపం అంత ఎండలో అలా పడుకుని ఉన్నాడు లారీ పక్కన, ఆ సరుకు కాపాడుకుంటూ, ఆ తర్వాత దీన్ని కాపలా కాసుకుంటూ. పాపం నేను అడిగాను ఏమైందంటే నొప్పులు ఎక్కువైపోయి పడుకుని ఉన్నాడు అని చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ఇదంతా మీకు రైస్ ప్యాకెట్స్ అన్నమాట, బాస్మతి రైస్ ప్యాకెట్స్ అన్నమాట ఇవన్నీ. చూస్తున్నారు కదా, ఇవన్నీ బాస్మతి రైస్ అన్నమాట.
ప్యాకెట్స్ అనేవి ఈ విధంగా అయితే దావత్ రైస్. సో ఇవన్నీ ఇలా పడిపోయి ఉన్నాయి. సో ఓవరాల్గా ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మొత్తం లారీ మొత్తం పడిపోయింది. దావత్కి సంబంధించిన సరుకు అంతా తీసుకెళ్తున్నారు ఇక్కడ నుంచి. మొత్తం మీద లారీ అయితే మీకు ఈ యాంగిల్లో అయితే ఈ విధంగా అయితే కనబడుతుంది. ఇప్పుడు ఒకసారి డ్రైవర్ అన్న దగ్గరికి వెళ్ళి అసలు ఏమైందో ఏంటో కనుక్కుందాము, ఎలా తిరగబడిందో ఏంటో కనుక్కుందాము, అసలు ఎలా పడిపోయింది ఏంటి ఎవరిది తప్పు అనేది మనం ఒకసారి కనుక్కుందాం. మనం సింపుల్గా ఏమంటామంటే లారీ వాళ్ళదే తప్పు అంటాము ఏదన్నా జరిగితే, కానీ లారీ వాళ్ళు అందరూ అలా ఉండరండి. సో వాళ్ళు మనకంటే మర్యాదగా చాలా జాగ్రత్తగా తోలుతారు. అసలు ఏమైందో కనుక్కుందాం. అక్కడ ఒక డ్రైవర్ అన్న పడుకుని ఉన్నాడు. ఇంకో ఓకే ఫ్రెండ్స్, ఇంకపోతే డ్రైవర్ అన్న అయితే ఇక్కడే ఉన్నాడు. ఈ లారీ ఎలా పడిపోయింది ఏంటి ఆ విషయాలు అయితే కనుక్కుందాము. పడిపోయినప్పుడు అసలు ఏ విధంగా ఉందో ఏంటో కనుక్కుందాం. ఆ తర్వాత నేను చెప్పాను కదా వీడియోలో ఆల్రెడీ కొంతమంది వచ్చి మొత్తం అన్ని దొబ్బుకుపోయారంట. పాపం తిరగబడిపోయిన లారీ ఉంటే ఇక్కడ సరుకు అంతా దొబ్బుకుపోయారంట. అది కూడా అసలు ఎలా జరిగిందో ఏంటో కనుక్కుందాం. అన్నా hi, welcome to truck off road.
हाँ well
Okay అన్న, కైసా హువా క్యా హువా और आ, ये యాక్సిడెంట్ होने के बाद आपको कोई आ, आ, అంటే గాయాలు ఏమైనా జరిగినాయా? आपको कोई की कोई लगा क्या है ऐसा?
ना को
हाँ, क्या हुआ?
गाड़ी क्या ना कि मेरी गाड़ी ऐसे जा रही थी इस तरफ और एक गाड़ी उस तरफ जा रही थी।
ओके, हाँ, हम्म
बीच में आया बस, तो बस ने ओवरटेक मारा।
हम्म ओके,
उसको बचाते, उसको नहीं बचाते तो उसमें कम से कम तीस या पैंतीस लोगों की जान जा सकती थी, पर उसको बचाते ही गाड़ी मेरी पलट गई
हम्म उसको बचाने के लिए आप स्लो करके गाड़ी पलटी किया, नहीं तो
गाड़ी। हाँ, नहीं तो उसमें उन लोगों की जान जा सकती थी। मेरी गाड़ी उनको नहीं बचाता तो मेरी गाड़ी से उनकी बस पूरी फट जाती और लोगों को पता नहीं कितना क्या वो, ये भगवान जाने क्या हो सकता था।
उन लोग हाँ क्या होता, इसलिए उनको बचाने के लिए आप आपका लॉरी को पलटी मार दिया।
हम्म जी।
ओके, आ, रात क्या कि वो लोड वो माल पूरा लोकल लोग क्या हुआ?
यहाँ के लोकल लोग क्या ना कि मेरी गाड़ी पलटने के बाद माल इधर तक बिखर गया।
हम्म
वो आए तो मैंने उनसे बोला कि ऐसा मत करो भैया।
हम्म
वो लोग कोई ना मेरा सुना ना माना, ज़्यादा कुछ बोला तो उनने हाथापाई भी करना चाहा, तो मैं फिर वहाँ से कुछ बोला नहीं, पर यहाँ तक सामान वो उठा के ले गए।
ओ हम्म
कोई गोनी थी, बॉक्स थे, पैकेट जो कुछ था वो लेके चले गए।
लेके चला गया।
हाँ,
आपको क्या हुआ कैसा हुआ वो वो बात ही नहीं किया आपको लिए?
मैं तो क्या ना भाई, मैं सो रहा था और गाड़ी ये चला रहा था।
हाँ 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 उन्हें ओके, वो ड्राइवर है।
हाँ तो हाँ जी, तो पलटने के बाद बिल्कुल मेरे को तो जब पता पड़ा है कि जो पलट गई है, उसके बाद देखा ये क्या हो गया, तब इसने बताया कि ऐसा ऐसा हो गया।
ओके, हाँ। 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 हाँ हाँ।
मैंने चलो कोई बात नहीं, हो गया तो हो गया, वो बस तो बच गई।
हम्म
उसमें क्या पता किसी का परिवार हो, बीवी बच्चे, भाई बहन, कुछ भी हो सकता था। बस फट जाती, कितने लोगों की जान जा सकती थी, कुछ भी हो सकता था।
हम्म हम्म
पर चलो मान लो अपनी गाड़ी पलट गई या कुछ भी हुआ, अपना नुकसान, अपना ही गाड़ी तो ओनली ख़राब हुआ है।
हाँ।
चलो कुछ ना कुछ देखेंगे, संभालेंगे, बर्तन भरेंगे, कुछ भी हो, पर वो बस तो बच गया। मैंने कोई दिक्कत नहीं, ना हमको चोट भी आई, भगवान की कृपा इतनी अच्छी रही कि हमको भी कोई दिक्कत नहीं।
हम्म हम्म ड्राइवर को कोई हु- हुआ क्या? कुछ नहीं हुआ?
नहीं, कुछ दिक्कत नहीं, वो तो ऐसे ही सो रहा है, ऊँघ आ रही थी उसको इसलिए।
ओके, उनको तबीयत अच्छा है?
नहीं, बिल्कुल।
आप तीन लोग हैं ना इधर?
हाँ हाँ, बिल्कुल एकदम।
तीन लोग अच्छा है? बिल्कुल एकदम। भगवान आपका साथ है, इसीलिए कुछ भी नहीं हुआ।
जी जी।
విన్నారు కదా ఫ్రెండ్స్, మరి రాత్రి యాక్సిడెంట్ ఎలాగైందో మొత్తం చెప్పారు. నేను ఇంకొకసారి తెలుగులో చెప్తాను. ఇటు పక్కన లారీ, ఇటు పక్కన ఈ లారీ వస్తుంది, మధ్యలో వాల్వో బస్ వస్తుందండి. మనందరికీ మంచి ఇష్టం కదా వాల్వో బస్సులు ఎక్కడం. నైట్ టైంలో ఎలా కొడతారో మీకు కూడా తెలుసు కదా. సో ఆ బాధుడిలో ప్రక్రియగానే ఏం చేశారంటే ఈ లారీని ఓవర్టేక్ చేయడానికి కొద్దిగా సైడ్ చేశాడంట. సో ఒకవేళ మనోడు కానీ సైడ్ ఇవ్వకపోతే ఆ వాల్వో లారీలో ఉన్న వాళ్ళందరూ చచ్చిపోదురు. కాబట్టి వాళ్ళని బ్రతికించడానికి, వాళ్ళని కాపాడడానికి ఏం చేశారంటే మనోళ్ళు స్లో చేసుకుని లారీ పిల్టీ కొట్టారనమాట. దానివల్ల ఆ బస్సులో ఉన్న వాళ్ళందరూ బ్రతికారు. ట్రక్ డ్రైవర్లకు మాత్రం కొన్ని కొన్ని చిన్న చిన్న దెబ్బలు అయితే తగిలినాయి, పెద్ద పెద్ద దెబ్బలు ఏమి తగలలేదు.